ఇంకో ఫ్యామిలీకి హెల్ప్ చేయడానికి వెళ్దామండి. అక్కడైతే అమ్మగారు ఉన్నారంట, ముసలావిడ. కొన్ని సరుకులు కూడా తీసుకొచ్చామండి. తమ్ముడు వాళ్ళైతే మాకు ఆ అమ్మగారి ఇల్లు చూపిస్తున్నారు. అతనికి బాగాలేకపోయినా చూపించడానికి వచ్చారు. ఊరు సూదిమెట్ట తమ్ముడు, ఇదేనా?
యా రా రాయే.
ఒక్కరే ఉంటారా?
మా అన్న చనిపోయాడు. ఇప్పటికి అమ్మ ఒకటే ఆవులు కాస్తుంది. నిన్న పడిపోయిందంట, మునుకరైతే తెగిపోయింది.
అవునా? ఆవులు కాస్తూ పడిపోయారా?
ఆ, చాలా ముసలి అయిపోయింది కదా, తిరగలేరు.
సో అమ్మగారు అయితే ఒక్కరే ఉంటారటండి, పిల్లలు కూడా లేరంట. వాళ్ళ అబ్బాయి ఉండేరు, చనిపోయారంట. అమ్మగారు అయితే పనికి వచ్చారు. అమ్మా బాగున్నావా? సొట్ట అయిపోయావా? అయ్యో ఏమైందమ్మా?
అది గుడ్డు తినడానికి పెట్టింది తనని అది ముగ్గి పడిపోయి రాయికిరి పగిలిపోయిందమ్మా.
పా మొత్తం పగిలిపోయింది
దాన్ని ఆ రాయికిరి దీన్ని దాన్ని దా రాయి కుదరదు గుద్ది వేస్తుంది ఇచ్చింది.
నిజంగా. ఇదిగోండి మొత్తం ఏమంటారు బద్ద అయిపోయి పగిలిపోయి ఉంది. ఆవులు మేపడానికి వెళ్ళావా?
ఏ
ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
ఇక నేను ఒక్కరు
ఒక్కరే ఉన్నావా? తాత లేరా? తాతగారు?
తాత చచ్చిపోయినా మూడున్నర సంవత్సరాలకి వస్తున్నది. అందుకే ఇప్పుడు నేను ఇక్కడ చూస్తాను.
అయ్యయ్యో కూర్చో, నీకోసమే వస్తే మీ కూర్చో, నీతో మాట్లాడిపోదామని వచ్చాము. అన్నం తిన్నావా?
పిండి తినేస్తుంది.
ఏం కూర చేస్తే?
అప్పుడు మరి అడ్డు దిక్కున్నా తోట కూడా చండికున్నాను
తోటకూర మరి ఉన్నదా? నాకు ఆకలి వేస్తుంది.
అన్నాను. నేను ఎక్కువ అండాను కదా,
మరి నా కోసం వండి ఉంచాలి కదా.
నేను నీ తినా కానీ అండి నేను సారాపై గదాకి ఆ బొట్టేకి పంపాంగ ఇన్ని తెచ్చి నీకు తెచ్చియాక నేను ఒక ఇన్ని గడ వండి తినేస్తుంది. మరి నర సారా వద్దా?
అయ్యో పాపం, ఎక్కడ ఎక్కడ పడి?
అలా అది ఆ రాయికి గుద్దేస్తుంది.
అయ్యయ్యో. అమ్మా ఇదిగో దుబాయ్ నుంచి నీ కూతురే అనుకో, సంజీవ్ గారు మంజుల గారు వాళ్ళ అబ్బాయి అభిరామ్ పుట్టినరోజు సందర్భంగా ఇవైతే పంపించారు దుబాయ్ నుంచి. అమ్మ లాంటిది కదా, ఒక్కరే ఉంటున్నారు ఇంటికి అనేసి దుబాయ్ నుంచి వేరే దేశం నుంచి నీకు పంపించారు. కూరగాయలు కూడా తీసుకో మరి. పట్టుకో, ఇటు చూడు,
ఏంటంట నేను
చేయి పట్టుకో.
చల్లగా ఉండు బాబు.
Happy birthday అన్నయ్య. Happy birthday అన్నయ్య. Wish you happy birthday అన్నయ్య. Wish you happy birthday తమ్ముడు. Wish you happy birthday అన్నయ్య. Wish you happy birthday తమ్ముడు. Wish you happy birthday తమ్ముడు. Wish you happy birthday తమ్ముడు. Wish you happy birthday Abhiram తమ్ముడు. Wish you happy birthday Abhiram తమ్ముడు. Wish you happy birthday Abhiram తమ్ముడు.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే అభిరామ్ పుట్టినరోజు సందర్భంగా దుబాయ్ నుండి సంజీవ్ కుమార్ గారు మంజుల గారు ఈ సహాయం అయితే అందించారు. హ్యాపీ బర్త్డే అభిరామ్, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. అలాగే మీకు మీ కుటుంబానికి ఎప్పుడు దేవుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. మీరు చేసిన సహాయం వల్ల ఈ అమ్మగారికి అయితే సహాయం అందింది. Thank you, thank you, thank you so much.
Wish you happy అభిరామ్ తమ్ముడు. బాయ్.